ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. Astro Lifeparihar ఛానల్కు స్వాగతం. ఈ క్షణంలో మీరు ఈ వీడియో చూస్తున్నారు అంటే ఇది యాదృచ్ఛికం కాదు. ఇది మీ వేళ్లతో క్లిక్ చేసిన వీడియో కాదు. మహాదేవుడు మీ జీవితంలో ఇవ్వాలనుకున్న ఒక సంకేతం. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది సాధారణ రాశి ఫలాలు కాదు. మహాదేవుడు మీ జీవితంలో ఇవ్వాలనుకున్న ఒక సంకేతం. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది సాధారణ రాశి ఫలాలు కాదు. ఇది కుంభరాశి వారి జీవితంలో జరుగుతున్న అంతర్గత యుద్ధం గురించి, మీరు బయటకు నవ్వుతున్న లోపల మోస్తున్న భారాల గురించి, ఎవరికీ చెప్పుకోని నిశ్శబ్ద బాధల గురించి ఈరోజు మీరు గుర్తు చేసుకోవాలి. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఒకటి, రెండు, మూడు, నాలుగు ఈ నాలుగు రోజులు మీ జీవితంలో ఒక గీతలా మారతాయి. ఈ గీతకు ముందు మీరు ఒకరు, ఈ గీతకు తర్వాత మీరు ఇంకొకరు. ఇప్పటి వరకు మీరు చాలా భరించారు. నమ్మిన వాళ్ళు అర్థం చేసుకోకపోవటం, మీ మంచితనాన్ని బలహీనతగా తీసుకోవటం, మీ ప్రయత్నాలను చిన్నచూపు చూడటం, ఎంత ఇచ్చినా తిరిగి ఖాళీ చేతులే మిగలటం. చాలాసార్లు మీరిలా అనుకుని ఉంటారు, నేను తప్పు చేశానా? ఎందుకు నాకిన్ని పరీక్షలు? నా జీవితం ఎప్పుడూ ఇలానే ఉంటుందా? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పే సమయం ఇదే. ఈ వీడియోలో మీరు వినబోయే ప్రతి విషయం ఒకరి అభిప్రాయం కాదు. ఇది అనేక అనుభవజ్ఞులైన జ్యోతిష్య నిపుణుల పరిశీలన, కాలచక్రం చూపుతున్న సంకేతాల సమాహారం. ఇది భయపెట్టడానికి చేసిన జ్యోతిష్యం కాదు, మోసం చేయడానికి చెప్పే మాటలు కాదు. నిజంగా నేరుగా చెప్పే హెచ్చరిక. మీ జీవితంలో ఏ బంధం ముగియాలి, ఏ అవకాశం రావాలి, ఏ నిర్ణయం తీసుకుంటే నష్టం, ఏ దారి మీకు శాంతి ఇస్తుంది, అన్నీ ఈ వీడియోలో స్పష్టంగా తెలుస్తాయి. కాబట్టి ఒక విజ్ఞప్తి, ఈ వీడియోని ఒంటరిగా వినండి, శాంతంగా వినండి, మధ్యలో ఆపకుండా చివరి వరకు వినండి. ఎందుకంటే చివరి వరకు వినేవారికే మహాదేవుడు పంపిన నిజమైన సందేశం అర్థమవుతుంది. మీరు ఈ సమయంలో ఈ మాటలు వినడానికి కారణం ఏమిటి? కుంభరాశి వారు ఈ దశలో ఉన్నారు అంటే అది సాధారణ కాలం కాదు. గత కొంతకాలంగా మీ మనసులో ఒక ప్రశ్న తిరుగుతూనే ఉంది. నేను సరైన దారిలోనే ఉన్నానా అనే సందేహం, మీరు చేస్తున్న ప్రయత్నాలకు తగిన ఫలితం రావటం లేదు అనే భావన. కానీ ఇది మీ తప్పు కాదు. ఇది కాలచక్రం మారే ముందు వచ్చే అంతర్గత సంకేతం. ఈ సమయంలో మీకు ఎదురవుతున్న ప్రతి పరిస్థితి మీ జీవితాన్ని ఒక కొత్త దశకు తీసుకువెళ్లే ముందు ఏర్పడే ఒత్తిడి మాత్రమే.
మీరు వినబోయే ఈ మాటలు మీకు ధైర్యాన్ని ఇవ్వడానికే కాదు, నిజాన్ని చూపించడానికి. గత కొన్ని నెలలుగా మీపై పెరిగిన మానసిక భారం. కుంభరాశి వారు లోపల మాత్రం అలసట, నిరాశ, ఒంటరితనం పెరుగుతుంది.
బయట మాత్రం చాలా బలంగా కనిపిస్తారు. మీరు నమ్మిన వాళ్ళ నుంచి ఆశించిన మద్దతు రాలేదు. కొన్ని మాటలు మిమ్మల్ని లోతుగా గాయపరిచాయి. మీరు ఎవరికీ చెప్పుకోలేని బాధలు ఉన్నాయి. రాత్రి ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే బయటపడే ఆలోచనలు ఉన్నాయి. ఇది బలహీనత కాదు, ఇది మీ లోతైన భావోద్వేగానికి నిదర్శనం. ఈ భారమే ఇప్పుడు మీకు ఒక మార్గదర్శిగా మారబోతుంది. కుంభరాశి వారి స్వభావమే ఎందుకు ఈ పరిస్థితికి కారణం? మీరు అందరినీ అర్థం చేసుకోవాలని ప్రయత్నిస్తారు. ఎదుటివారి పరిస్థితిని మీ మనసులో పెట్టుకొని నిర్ణయాలు తీసుకుంటారు. అందుకే చాలాసార్లు మీ అవసరాలను పక్కన పెడతారు. ఇదే మీకు ఇప్పటి వరకు నష్టం చేసింది. మీరు ఎక్కువ ఇచ్చారు, తక్కువ పొందారు. కానీ ఇప్పుడు కాలం మారుతుంది. మీరు ఇచ్చిన సహనం, మౌనం, త్యాగం అన్నీ తిరిగి మీకే శక్తిగా మారే దశకు చేరాయి. ఈ దశలో మీ స్వభావాన్ని తప్పనుకోకండి. అదే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఈ మూడు రోజులు మీ జీవితంలో ఎందుకు కీలకం? ఈ సమయంలో మీ జీవితంలో చిన్న సంఘటనలు కూడా పెద్ద ప్రభావం చూపుతాయి. ఒక మాట, ఒక ఆలోచన, ఒక నిర్ణయం భవిష్యత్తు దిశను మార్చగలదు. మీరు ఇప్పటి వరకు వదిలేసిన అవకాశాలు, పట్టించుకోని సంకేతాలు ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తాయి. ఇది మీకు పరీక్ష కాదు, స్పష్టత వచ్చే కాలం. మీరు ఏం కోరుకుంటున్నారు, ఏం అవసరం లేదు అన్నది మీకే అర్థమయ్యే సమయం ఇది. ఈ మూడు రోజులు నిశ్శబ్దంగా గమనించడం చాలా ముఖ్యం. మీరు ఇప్పటి వరకు చేస్తున్న ఒకే ఒక పెద్ద తప్పు మీ విలువను ఇతరుల స్పందనలతో కొలవటం. ఎవరు గుర్తించరు, ఎవరు పట్టించుకోలేదు అనే ఆలోచనలో మీరు మీ శక్తిని కోల్పోతున్నారు. ఇది ఇకపై మారాలి. మీరు ఎవరో ఇతరులు నిర్ణయించాల్సిన అవసరం లేదు. ఈ దశలో మీరు మీ మీద నమ్మకం పెట్టుకోవాలి. మీ మనసు చెప్పేదాన్ని వినాలి. బయట శబ్దాలను తగ్గించాలి. మీరు ఇలా చేసిన క్షణం నుంచి మీ జీవితంలో మార్పు మొదలవుతుంది. ఇది నెమ్మదిగా కానీ స్థిరంగా జరుగుతుంది. మీ జీవితంలో దూరం అవుతున్న వ్యక్తులు అసలు అర్థం. కుంభరాశి వారు ఇప్పుడు ఒక ముఖ్యమైన విషయం గ్రహించాల్సిన దశలో ఉన్నారు. మీ జీవితంలో కొంతమంది వ్యక్తులు మెల్లగా దూరం అవుతున్నారు. ఇది మీకు బాధగా అనిపించవచ్చు, కానీ ఇది శాపం కాదు, శుద్ధి ప్రక్రియ. మీ ఎదుగుదలకు అడ్డుగా ఉన్న బంధాలు సహజంగానే విడిపోతున్నాయి. మీరు ఎంత ప్రయత్నించినా నిలవని సంబంధాలు ఇకపై మీ జీవితంలో ఉండకూడదనే సంకేతం ఇది. ఈ విడిపోవడం మీకు తాత్కాలికంగా ఖాళీని కలిగించినా ఆ ఖాళీని రేపటి కొత్త ఆశలకు స్థలం కల్పిస్తుంది. పని, ధనం విషయంలో కనిపించబోయే నిశ్శబ్ద మార్పులు. ఈ దశలో పెద్ద లాభాలు ఒక్కసారిగా కనిపించకపోవచ్చు, కానీ లోపల నుంచి మార్పు మొదలవుతుంది. మీరు చేసిన కృషి ఎవరికి తెలియకపోయినా కాలం అన్నిటినీ నమోదు చేస్తుంది. ఆలస్యమైనా సరే న్యాయం తప్పదు. ఉద్యోగం, వ్యాపారం లేదా ఆర్థిక విషయాల్లో చిన్న అవకాశాలు వస్తాయి. అవి చిన్నవిగా కనిపించినా భవిష్యత్తులో పెద్ద ఫలితాలకు దారితీస్తాయి. ఈ సమయంలో తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. నెమ్మదిగా కానీ స్థిరంగా ముందుకు వెళ్ళడమే మీకు శ్రేయస్కరం. కుటుంబంలో మీ పాత్ర మారుతున్న సూచనలు. మీరు కుటుంబ బాధ్యతలను మౌనంగా మోశారు.
ఎవరికీ తెలియకుండా ఎన్నో విషయాలు భరించారు. ఇప్పుడు పరిస్థితి మారుతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీరు చెప్పే సూచనలు, నిర్ణయాలు గౌరవింపబడతాయి. కొంతకాలంగా ఉన్న అపార్థాలు క్రమంగా తొలగిపోతాయి. అయితే మీరు కూడా స్పష్టంగా మాట్లాడాల్సిన అవసరం ఉంది. మౌనం అన్నీ పరిష్కరిస్తుందనే భావనలు వదలాలి. నిజం చెప్పడం మొదట కష్టం అనిపించినా చివరకు శాంతినే ఇస్తుంది. మీ మనసులో పెరుగుతున్న ఆధ్యాత్మిక ఆకర్షణ ఈ సమయంలో మీకు ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. ఇది పారిపోవటం కాదు, లోపలికి ప్రయాణం. దేవుడు, విధి, కర్మ వంటి విషయాలపై ఆలోచనలు పెరుగుతాయి. మీరు అనుభవించిన ప్రతి బాధకు అర్థం కనిపించడం మొదలవుతుంది. ఇది మీ మనసుకు ఒక శాంతిని ఇస్తుంది. ప్రార్థన, ధ్యానం లేదా నిశ్శబ్దంగా ఉండటం ద్వారా మీరు లోతైన బలం పొందుతారు. ఈ బలమే రాబోయే మార్పులను స్వీకరించేందుకు మిమ్మల్ని సిద్ధం చేస్తుంది. ఒక ముఖ్యమైన నిర్ణయం ముందు వచ్చే సంకేతాలు. ఈ నాలుగు రోజులలో మీరు ఒక కీలక నిర్ణయం తీసుకునే పరిస్థితి వస్తుంది. అది సంబంధం కావచ్చు, పని కావచ్చు, లేదా మీ వ్యక్తిగత జీవితం కావచ్చు. ఈ నిర్ణయం తీసుకునే ముందు కొన్ని సంకేతాలు స్పష్టంగా కనిపిస్తాయి. పునరావృతమయ్యే ఆలోచనలు, ఒకే విషయం గురించి పదే పదే వినిపించడం, ఇవన్నీ యాదృచ్ఛికం కాదు. ఇవి మీకు మార్గం చూపే సూచనలు. ఈ సమయంలో భయంతో కాదు, అవగాహనతో నిర్ణయం తీసుకుంటే మీ భవిష్యత్తు దిశ పూర్తిగా మారుతుంది. మీలో దాగి ఉన్న నిజమైన శక్తి బయటపడే దశ. కుంభరాశి వారు ఇప్పటి వరకు తమలో ఉన్న శక్తిని పూర్తిగా గుర్తించలేదు. ఇతరుల అవసరాల కోసం, పరిస్థితుల కోసం మీరు మీ సామర్థ్యాన్ని తగ్గించుకుని జీవించారు. ఇప్పుడు ఆ దశ ముగియబోతుంది. మీరు ఎదుర్కొన్న ప్రతి అవమానం, ప్రతి విఫలం మిమ్మల్ని బలంగా తయారు చేసింది. ఈ సమయంలో మీరు మీ మీద నమ్మకం పెంచుకుంటే ఇతరుల అభిప్రాయాలు మిమ్మల్ని ప్రభావితం చేయవు. మీ ఆలోచనలు స్పష్టంగా మారతాయి. మీరు ఏమి చేయగలరో మీకే ఆశ్చర్యం కలిగే స్థాయికి ఎదుగుతారు. గతంలో చేసిన ఒక తప్పు ఇప్పుడు పాఠంగా మారటం. గతంలో తీసుకున్న ఒక నిర్ణయం గురించి మీరు ఇప్పటికీ బాధపడుతూ ఉండవచ్చు. ఆ సమయంలో మీరు చేసినది తప్పు అని అనిపించవచ్చు, కానీ ఇప్పుడు ఆ అనుభవమే మీకు మార్గదర్శకంగా మారుతుంది. అదే తప్పును మళ్ళీ చేయకుండా ఉండేందుకు జీవితం మీకు మరో అవకాశం ఇస్తుంది. ఈసారి మీరు భావోద్వేగాలతో కాదు, అనుభవంతో నిర్ణయం తీసుకుంటారు. ఇది మీ జీవితాన్ని సురక్షిత దిశలో నడిపిస్తుంది. గతం మిమ్మల్ని కట్టి పడేయడానికి కాదు, మేల్కొల్పడానికి వచ్చిందని అర్థమవుతుంది. సంబంధాల్లో స్పష్టత రావాల్సిన కీలక సమయం. ఇప్పుడు మీ సంబంధాల్లో అస్పష్టత తొలగిపోతుంది. ఎవరు నిజంగా మీతో ఉన్నారు, ఎవరు మిమ్మల్ని ఉపయోగించుకున్నారు అన్నది స్పష్టంగా కనిపిస్తుంది. ఇది బాధ కలిగించిన అవసరమైన నిజం. మీరు ఇకపై అర్థం కాని బంధాలను లాగుతూ ఉండరు. మీ మనసుకు గౌరవం ఇచ్చే సంబంధాలకే ప్రాధాన్యత ఇస్తారు. ఈ మార్పు వల్ల మొదట ఒంటరితనం అనిపించవచ్చు, కానీ అదే ఒంటరితనం మీకు తిరిగి మీతో మీరు కలిసేలా చేస్తుంది. భవిష్యత్తుపై భయం తగ్గి ధైర్యం పెరగటం. ఇప్పటి వరకు రేపటి గురించి ఆలోచిస్తే భయం వచ్చేది. ఏమవుతుందో తెలియని పరిస్థితి మిమ్మల్ని లోపల నుంచి కుదిపేసింది. కానీ ఇప్పుడు ఆ భయం క్రమంగా తగ్గుతుంది. మీ జీవితంలో జరిగిన సంఘటనలు మీకు ఒక బోధన ఇచ్చాయి. మీరు ఏ పరిస్థితినైనా ఎదుర్కోగలరనే నమ్మకం పెరుగుతుంది. సమస్యలు వస్తాయి, కానీ అవి మిమ్మల్ని కూల్చలేవు. ఈ ధైర్యమే రాబోయే రోజుల్లో మీకు పెద్ద బలంగా మారుతుంది. మహాదేవుడిపై విశ్వాసం పెరుగుతున్న సూచనలు. ఈ సమయంలో మీరు దేవుణ్ణి అవసరానికి మాత్రమే కాదు, భావంతో గుర్తు చేస్తారు. ప్రార్థన మీకు ఒక అలవాటు కాదు, ఒక అనుభూతిగా మారుతుంది. మీరు అడగకపోయినా అవసరమైన దాన్ని మహాదేవుడు మీకు అందిస్తున్నాడని అనిపిస్తుంది. ఇది మీ మనసుకు లోతైన శాంతిని ఇస్తుంది. జీవితంలో అన్నీ మీ చేతుల్లో లేవన్న అంగీకారం మిమ్మల్ని తేలికగా మారుస్తుంది. ఆ విశ్వాసంతో మీరు ముందుకు అడుగు వేస్తే మార్గం స్వయంగా తెరుచుకుంటుంది. ఒక్క నిర్ణయం మీ జీవన దిశను మార్చే క్షణం. కుంభరాశి వారు ఇప్పుడు ఒక కీలక మలుపు వద్ద నిలబడి ఉన్నారు. ఈ దశలో తీసుకునే ఒక్క నిర్ణయం రాబోయే సంవత్సరాలపై ప్రభావం చూపుతుంది. ఇది పెద్దగా కనిపించకపోవచ్చు, కానీ లోతైన మార్పుకు బీజం వేస్తుంది. మీ మనసులో ఎప్పటి నుంచో తిరుగుతున్న ఆలోచన ఇప్పుడు స్పష్టంగా మారుతుంది. భయం మిమ్మల్ని వెనక్కి లాగుతున్నా అంతరాత్మ మాత్రం ముందుకు నడిపిస్తుంది. ఆ అంతరాత్మ స్వరం వినగలిగితే మీరు తప్పుదారి పట్టరు. ఈ నిర్ణయం తర్వాత మీ జీవితంలో స్థిరత్వం నెమ్మదిగా ఏర్పడుతుంది. మీ నిశ్శబ్దాన్ని గమనిస్తున్న అదృష్టం. మీరు ఇప్పటి వరకు గొడవ చేయలేదు, అరవలేదు, ఎవరికీ మీ బాధ చెప్పుకోలేదు. కానీ మీ నిశ్శబ్దాన్ని కాలం గమనించింది. ఇప్పుడు అదే నిశ్శబ్దానికి విలువ వస్తుంది. మీరు చేసిన మంచి పనులు, చూపిన సహనం ఒక్కొక్కటిగా ఫలించబోతున్నాయి. ఒక్కసారిగా అన్నీ మారిపోవు, కానీ ప్రతిరోజు ఒక చిన్న మార్పు కనిపిస్తుంది. ఈ మార్పులు మీలో ఆశలు నింపుతాయి. నిశ్శబ్దంగా ఉండటం బలహీనత కాదని, అది ఒక శక్తి అని మీరు ఇప్పుడు అర్థం చేసుకుంటారు. మీరు కోల్పోయిన దానికన్నా ఎక్కువగా పొందే సమయం. గతంలో మీరు చాలా కోల్పోయారు. మనుషులు, అవకాశాలు, నమ్మకాలు. ఆ లోటు ఇంకా మీ హృదయంలో ఉంది. కానీ ఈ దశలో జీవితం మీకు తిరిగివ్వటం మొదలు పెడుతుంది. అది మీరు ఊహించిన రూపంలో కాకపోవచ్చు, కానీ అవసరమైన రూపంలో ఉంటుంది. కొత్త అవకాశాలు, కొత్త వ్యక్తులు మీ జీవితంలోకి వస్తారు. ఇవన్నీ మీకు ఒక పాఠం నేర్పడానికి వచ్చేవే. కోల్పోయిన దానికన్నా మీరు పొందబోయేది లోతైన శాంతి, స్థిరమైన ఆశ. మీ సొంత విలువను గుర్తించే అంతిమ దశ. ఇప్పటి వరకు మీరు మిమ్మల్ని ఇతరులతో పోల్చుకున్నారు. ఈ మార్పులు మీలో ఆశలు నింపుతాయి. నిశ్శబ్దంగా ఉండటం బలహీనత కాదని, అది ఒక శక్తి అని మీరు ఇప్పుడు అర్థం చేసుకుంటారు. మీరు కోల్పోయిన దానికన్నా ఎక్కువగా పొందే సమయం. గతంలో మీరు చాలా కోల్పోయారు. మనుషులు, అవకాశాలు, నమ్మకాలు. ఆ లోటు ఇంకా మీ హృదయంలో ఉంది. కానీ ఈ దశలో జీవితం మీకు తిరిగి ఇవ్వటం మొదలు పెడుతుంది. అది మీరు ఊహించిన రూపంలో కాకపోవచ్చు, కానీ అవసరమైన రూపంలో ఉంటుంది. కొత్త అవకాశాలు, కొత్త వ్యక్తులు మీ జీవితంలోకి వస్తారు. ఇవన్నీ ఒక పాఠం నేర్పడానికి వచ్చేవే. కోల్పోయిన దానికన్నా మీరు పొందబోయేది లోతైన శాంతి, స్థిరమైన ఆశ.
మీ సొంత విలువను గుర్తించే అంతిమ దిశ. ఇప్పటి వరకు మీరు మిమ్మల్ని ఇతరులతో పోల్చుకున్నారు. వారి విజయాలు చూసి మిమ్మల్ని తక్కువగా భావించారు. ఇప్పుడు ఆ దశ ముగుస్తుంది. మీరెవరో, మీ ప్రయాణం ఏమిటో మీకు స్పష్టంగా అర్థమవుతుంది. మీ ఆత్మగౌరవం మిమ్మల్ని లోపల నుంచి నిరంతరం నిలబెడుతుంది. ఇకపై మీ నిర్ణయాలు ఇతరుల భయంతో కాదు, మీ సొంత గౌరవంతో తీసుకుంటారు. మహాదేవుని కృపతో కొత్త జీవితం మొదలయ్యే సంకేతం. ఈ ముగింపు ఒక ముగింపు కాదు, ఒక ప్రారంభం. మీరు అనుభవించిన ప్రతి బాధ, ప్రతి కన్నీటి వెనుక ఒక అర్థం ఉందని ఇప్పుడు తెలుస్తుంది. మహాదేవుడు మిమ్మల్ని వదిలిపెట్టలేదు, కేవలం సిద్ధం చేశాడు. ఇప్పుడు మీ జీవితంలో కొత్త అధ్యాయం మొదలవుతుంది. ఇది శాంతితో, స్థిరత్వంతో, నమ్మకంతో నిండిన అధ్యాయం. మీరు నమ్మకంతో ముందుకు అడుగు వేస్తే మార్గం స్వయంగా తెరుచుకుంటుంది. ఈ మార్పు నెమ్మదిగా అయినా మీ జీవితాన్ని పూర్తిగా మార్చే శక్తి కలిగి ఉంటుంది. ఇంతవరకు మీరు ఈ వీడియో చూసి ఉంటే ఒక విషయం మాత్రం మీ మనసులో గట్టిగా మోగి ఉంటుంది. ఇది సాధారణ రాశి ఫలాలు కాదు అని. కుంభరాశి వారి జీవితంలో ఇది ముగింపు కాదు, ఇది మార్పుకు ముందు వచ్చే నిశ్శబ్దం. మీరు భరించిన ప్రతి బాధ, మీరు మౌనంగా చిందించిన ప్రతి కన్నీటి వెనుక మహాదేవుడు లెక్క ఉంది. మీరు ఒంటరిగా ఉన్నట్లు అనిపించిన ప్రతి క్షణంలో నిజానికి మీరు ఒంటరిగా లేరు, మీరు సిద్ధంగా ఉన్నారు. ఇప్పటి వరకు మీరు ఇతరుల కోసం ఎక్కువ ఇచ్చారు, మీకు మీరు తక్కువ ఇచ్చుకున్నారు. ఇప్పటి వరకు మీరు నిశ్శబ్దంగా భరించారు, ఎవరూ అడగలేదని చెప్పలేదు. కానీ ఇకపై అలా కాదు. ఇప్పుడు మీ జీవితంలో స్పష్టత వస్తుంది. ఎవరు మీతో ఉండాలో, ఎవరు వెళ్ళాలో, ఏ బంధం మిమ్మల్ని పైకి తీసుకువెళ్తుందో, ఏది లోతుకు లాగుతుందో అన్నీ మీ కళ్ళ ముందు స్పష్టంగా కనిపిస్తాయి. మహాదేవుడు ఒక విషయం ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటాడు. నిశ్శబ్దంగా భరించిన వారి బలం ఒక్క రోజులోనే బయటపడుతుంది. మీరు ఇకపై మీ విలువను తక్కువగా భావించరు. మీ మనసును అర్థం చేసుకుని వారిని పట్టుకుని ఉండరు. భయంతో కాకుండా ధైర్యంతో నిర్ణయాలు తీసుకుంటారు. ఇది ఒక రాశి ఫలితం కాదు, ఇది ఒక హెచ్చరిక. ఈ వీడియోలో ఉన్న సమాచారం మీకు నచ్చితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ధన్యవాదాలు.